శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మంగళవారం పౌర్ణమి ముందు రోజున ఆవాలను ఈ ప్రదేశంలో పడవేస్తే మీకు ఉన్న దరిద్రం అంతా కూడా పోయి డబ్బు వస్తుంది. పౌర్ణమి ముందు రోజు ఆవాలను ఒక ప్రదేశంలో పాడవేయటం వల్ల మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పరిహార శాస్త్రంలో ఆవాలకు చాలా విశిష్టత ఉన్నది. నిత్యం మనం వంటల్లో వాడే దినుసులలో ఆవాలు కూడా ఒకటి. ఆవాలు మన అందరి ఇళ్లల్లో ఉంటాయి. తాలింపులో కూడా ఖచ్చితంగా ఆవాలను వాడాల్సిందే. ఆవాలు లేని వంటకాలను ఊహించుకోలేము. ఒక మాంసాహారంలో తప్ప కూరగాయల వంటకాలలో ఆవాలని ఖచ్చితంగా ఉపయోగిస్తాము. ఆవాలను వంటల్లో ఉపయోగించడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆవాలు మంచి మేలు చేస్తాయి. అయితే ఆవాలు కేవలం ఆరోగ్య ప్రయోజనాలకే కాదు, అదృష్టాన్ని కూడా కలిగిస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఆవాలు మన కోరికలను తీర్చటంతో పాటుగా మనం పట్టిందల్లా బంగారంగా అయ్యేలాగా చేసే శక్తి ఉంది. అంతేకాకుండా చెడును తొలగించి మనము కోరుకున్న వారిని వశం చేసుకోవడంలో, శత్రువులను మిత్రువులుగా మార్చుకోవటంలో కూడా ఆవాలు ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తాయి. ఇంకా ఆవాలు మనపైన ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా వాటిని తొలగిస్తాయి. చెడు ప్రయోగాలను తిప్పికొట్టే శక్తి కేవలం ఆవాలకు మాత్రమే ఉంది. మరి అయితే అలాంటి ఆవాలతో పౌర్ణమి ముందు రోజున ఏమి చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందుగా ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. సాధారణంగా పౌర్ణమి తిథికి చాలా ప్రాధాన్యత ఉంది. కానీ అనేక మందికి తెలియని విషయం ఏమిటి అంటే పౌర్ణమి ముందు రోజుకు, పౌర్ణమి మరుసటి రోజుకు కూడా చాలా శక్తి ఉంటుంది. పౌర్ణమి ముందు రోజు నుంచి చంద్రుడు శక్తి క్రమక్రమంగా పెరుగుతుంది. పౌర్ణమి రోజుకు చంద్రుడు శక్తిని పొందుకుంటాడు. పౌర్ణమి ముందు రోజున చంద్రుడిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ప్రత్యేకించి పౌర్ణమి ముందు రోజున ఆవాలతో ఒక చిన్న పని చేసి వాటిని ఒక ప్రదేశంలో పడవేస్తే మీకు ఉన్నటువంటి దారిద్ర్యం వాటితో పాటుగా పోయి మీకు అదృష్టం పడుతుంది.
వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజున ఆవాలతో ఏం చేయాలి, ఏ ప్రదేశంలో విసిరి వేయాలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఒక కుక్క చక్రవర్తిగా ఎలా మారిందో తెలియజేసే కథని విందాం. ఈ కథను వింటే పుణ్యం కలుగుతుంది. ఎందుకు అంటే ఈ కథను సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడు కాబట్టి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ కథను పూర్తిగా వినండి. పూర్వం సమస్త శాస్త్ర కోవిదుడగు గౌతమ్ మహర్షి అనేక మంది శిష్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తూ కృష్ణానది తీరానికి చేరుకున్నాడు. అది మాఘమాసం కావడంతో గౌతముడు కృష్ణానది తీరంలో ఆశ్రమం ఏర్పరచుకుని ప్రతినిత్యం కృష్ణానదిలో మాఘస్నానం చేస్తూ నది ఒడ్డున లక్ష్మీనారాయణని పూజిస్తూ మాఘ పురాణ ప్రవచనం చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజులాగే మాఘస్నానం చేసి నది ఒడ్డున ఉన్న అశ్వత్థ వృక్షం కింద మండపాన్ని ఏర్పాటు చేసుకుని ఫలపుష్పాలతో మండపాన్ని అలంకరించి శ్రీహరిని పూజించి మాఘ పురాణ ప్రవచనం చేస్తూ ఉండేవాడు. ఆ సమయంలో ఒక కుక్క అక్కడకు వచ్చి కూర్చుంటుంది. పూజా ప్రదేశంలో ప్రవేశించే అర్హత కుక్కకు లేదు కనుక గౌతముని శిష్యులు కుక్కను అదిరించగా ఆ కుక్క అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేసి తిరిగి అదే స్థానంలో కూర్చుంటుంది. శిష్యులు మళ్ళీ అదిరించగా అలాగే చేసింది. ఈ విధంగా కుక్క 3 ప్రదక్షిణాలు పూర్తి చేసింది. మాఘశుద్ధ దశమి ఆదివారం రోజు అశ్వత్థ వృక్షానికి లక్ష్మీనారాయణ ప్రదక్షిణ చేసి పుణ్యఫలం చేత కుక్క తన దేహాన్ని విడిచి సకల ఆభరణ చక్రవర్తిగా మారాడు. ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి నిలిచెను. కుక్క చక్రవర్తిగా మారడం చూసిన గౌతముని ఆశ్చర్యంతో నీవు ఎవరు, చక్రవర్తివని పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించగా ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి ఇలా చెప్పసాగాడు. నేను వంగదేశపు రాజును, నా పేరు వేగరథుడు, చంద్రవంశము నా పుట్టిన నేను ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ ఉండేవాడిని. ధర్మం పైన ఆసక్తితో ఎన్నో దాన ధర్మాలు చేశాను. చెరువులు బావులు తవ్వించాను. మహర్షులకు యజ్ఞ యాగాదులు చేసుకోవడానికి అవసరమైనటువంటి ద్రవ్యాన్ని సమకూర్చాను. ఎన్నో దేవాలయాలను నిర్మించాను.
ఇలా ఎన్ని చేసినా నాకు సద్గతులు కలగలేదు. అందుకు కారణం ఏమిటో చెప్తాను. ఒకనాడు నా వద్దకు స్వయంగాలుడు అనే ఒక ముని వచ్చి తాను చేస్తున్న యజ్ఞానికి అవసరమైన ద్రవ్యాన్ని కోరాడు. చక్రవర్తిగా ఆ మునిని నేను యథాశక్తి సత్కరించాను. అప్పుడు ఆ ముని నాతో, రాజా, నీకు ఒక రహస్యం చెప్తాను. మాఘమాసంలో సూర్యోదయం వేళ నది స్నానం చేసి మాధవ్రతాన్ని ఆచరించి మాఘపురాణం శ్రవణం చేస్తే అశ్వమేధయాగం చేసినంతటి ఫలితం లభిస్తుంది, విష్ణు సాహిత్యం కలుగుతుందని చెప్పాడు. కర్మవశాత్తు ముని మాటలను నేను ధిక్కరించాను. ఆ మునితో నేను చలిని నేను తట్టుకోలేనని, చలికి మరణిస్తానని, మరణించాక నేను ఏ ధర్మాలు ఆచరించలేనని చెప్పి మాఘస్నానం చేయడానికి ఒప్పుకోలేదు. ఆ మహర్షి నాకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా కూడా నేను అస్సలు వినిపించుకోలేదు. ఆ పాప ఫలంగా ఆ తర్వాత నేను 100 జన్మలు గాడిదగా పుట్టాను. తర్వాత 4 సార్లు కుక్కగా పుట్టాను. ఇప్పుడు నాకు ఈ చక్రవర్తి రూపం తిరిగి ఎలా వచ్చిందో అర్థం కావటం లేదు. ఆ సందేహాన్ని తీర్చండి అని రాజు గౌతమ్ మహర్షిని కోరాడు. రాజు మాటలను విన్న గౌతముడు, ఓ రాజా, నేను నాగశుద్ధ దశమి పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున కృష్ణానది తీరంలో జరుగుతున్న మాసవ్రతాన్ని కల్లారా చూశావు. నా శిష్యులు అదిరించడంతో 3 సార్లు అశ్వత్థ వృక్షానికి, కల్పవృక్షానికి, లక్ష్మీనారాయణులకు ప్రదక్షిణలు చేశావు. మాఘ పురాణాన్ని విన్నావు. దీనితో నీ పాపం పోయి చక్రవర్తి రూపం తిరిగి వచ్చింది. ఇప్పుడైనా కృష్ణానదిలో మాఘస్నానం చేసి తరించు అనగా ఆ రాజు నదిలో మాఘస్నానం చేసి తరించాడు. ఇంతలో అశ్వత్థ వృక్షం త్వరలో నుంచి ఒక కప్ప సుందరాంగి యందు శ్రీరూపం ధరించి గౌతమ్ ముందు నిలిచింది. గౌతమ్ మహర్షి ఆశ్చర్యంతో ఆమె వృత్తాంతం గురించి వివరించమని కోరగా మునికాంతయని ఆ సుందరాంగి ఇలా చెప్పడం మొదలుపెట్టింది. ముని మణికంఠ గౌతమునితో, మహర్షి, నేను పూర్వజన్మలో జ్ఞానసిద్ధి అనే ముని కుమార్తెను, ఒక ముని భార్యను. మేము కావేరీ నది తీరంలో ఆశ్రమం నిర్మించుకొని నివసిస్తూ ఉండేవాడు. నా భర్త సమస్త ధర్మం తెలిసినవాడు, గొప్ప ఆత్మజ్ఞాని. అతను ప్రతినిత్యం కావేరీ నదిలో స్నానం చేస్తూ తపస్సు చేసుకుంటూ ధర్మాచరణ చేస్తూ ఉండేవాడు. ఇంతలో మాఘమాసం వచ్చింది. నా భర్త ప్రతిరోజు కావేరీ నదిలో మాఘస్నానం చేస్తూ మాఘమాసానికి అధిపతి అయిన శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆయన నన్ను మాఘస్నానానికి రమ్మని పిలిచాడు. మాఘస్నానం చేసి నది ఒడ్డున శ్రీహరిని ధూప దీపాలతో ఫలపుష్పాలతో అర్చించి మధుర పదార్థాలు నివేదించి నది ఒడ్డునే మాఘపురాణం శ్రవణం చేయమని నన్ను ప్రోత్సహించాడు. ఈ విధంగా శ్రీహరిని పూజించి పురాణ శ్రవణం చేస్తే కోటి యజ్ఞ ఫలితం లభిస్తుందని చెప్పాడు. కానీ నా భర్త ఎంత చెప్పినా నేను వినిపించుకోలేదు. నా భర్త చెప్పిన మాటలను వినకుండా నేను మాఘస్నానమేమిటి, ఈ చలిలో ఎవరైనా స్నానం చేస్తారా? నేను సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చేంత వరకు కూడా ఆశ్రమం నుండి బయటకే రాలేను. అలాంటిది సూర్యోదయంతో చల్లని నది నీటితో స్నానం ఎలా చేస్తాను? మీరు చెప్పిన కర్మ విశేషములను చేస్తే చలితో నేను మరణిస్తానని చులకనగా మాట్లాడాను. నా మాటలకు ఆగ్రహంతో అంతటి శాంతస్వరూపుడైన నా భర్త నన్ను శపించాడు. ధర్మాన్ని అతిక్రమించిన కుమారుణ్ణి, దుర్భషలాడు భార్యను, బ్రాహ్మణ ద్వేషి అయిన రాజును తక్షణమే శపించాలన్న నియమాన్ని అనుసరించి భర్త నన్ను కృష్ణవేణి నది తీరంలో నీరు లేని అశ్వత్థ వృక్షం త్వరలో కప్పలా పడి ఉండమని శపిస్తాడు. నీరు లేకుండా కప్ప జీవనం ఎంతో కష్టం కదా. నా పొరపాటుకు చింతించి నా భర్త విమోచనాన్ని చెప్పమని ప్రార్థించగా ఆయన ఎప్పుడైతే కృష్ణవేణి నది తీరంలో మాఘశుద్ధ దశమి కృష్ణవేణి నది తీరంలో మాఘశుద్ధ దశమి రోజు గౌతముని చేసే మసవ్రతాన్ని చూసి మాఘపురాణ శ్రవణం చేయటం వలన కప్ప రూపం పోయి మామూలు రూపం వస్తుందని తెలిపాడు. ఈరోజు మీరు చేసిన భాగవ్రతాన్ని చూసిన పుణ్యానికి నా అసలు స్వరూపం వచ్చింది అని గౌతమునికి చెప్తూ నమస్కరించింది. చిరునవ్వు నవ్వుతూ పతివ్రత అయిన స్త్రీ భర్త మాటలను అతిక్రమించరాదు. స్నానం చేయకుండా నీ భర్త మాటలను అతిక్రమించి మహా అపరాధం చేశావు కాబట్టి నీవు కప్ప రూపంలో పడి ఉండాల్సి వచ్చింది. ఇప్పటికైనా కృష్ణవేణి నదిలో స్నానం చేసి మాఘ స్నానం చేసి మీ పాప పరిహారం చేసుకో అని గౌతమ్ మాటలకు కృష్ణానదిలో మాఘస్నానం చేసి పునీతురాలు అయ్యింది. కైలాసంలో శివుడు పార్వతితో, పార్వతి విను, కృష్ణానదిలో మాఘస్నానం చేసి శ్రీహరిని ఆరాధించిన పుణ్యానికి ఆ మునిపత్ని శాశ్వత వైకుంఠవాసాన్ని పొందింది. మాఘస్నానానికి ఉన్న విశిష్టతను పార్వతీదేవితో చెప్పాడు.
ఇక వీడియోలోకి వస్తే మీరు స్నానం చేయకముందు కొన్ని ఆవాలను ఒక వైట్ పేపర్లో వేయండి. మీ చేతికి ఎన్ని ఆవాలైతే వస్తాయో అన్ని ఆవాలను వైట్ పేపర్లో వేసి అందులో కొంచెం పసుపు, రాళ్ళ ఉప్పును వేసి పొట్లం కట్టండి. ఇప్పుడు ఆ పొట్లంతో మీ తల చుట్టూ మీరే 3 సార్లు సవ్య దిశలో 3 సార్లు తిప్పుకోవాలి. అలా తిప్పుకునేటప్పుడు మీకు శత్రువుల వల్ల సమస్యలు ఉంటే వారి పేర్లు చెప్పుకోండి. వారు మీకు అనుకూలంగా మారాలి అని చెప్పుకోండి. ఒకవేళ మీకు ధన సమస్యలు ఉంటే గనుక ధన సమస్యలు తీరాలి అని చెప్పుకోండి. మీరు ఏ సమస్యలను ఎదుర్కొంటే ఆ సమస్యలను గురించి చెప్పుకుంటూ ఆ పొట్లంతో దిష్టిని తీసుకోవాలి. ఆ తర్వాత ఆ పొట్లంని బాగా చెట్టు పెరిగిన ప్రదేశంలో, మనుషులు ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడవేయాలి. ఒకవేళ మీకు దగ్గరలో కాలువలు ఉంటే గనుక అందులో ఈ పొట్లాన్ని పడవేయాలి. మీరు ఇంటి వద్ద దిష్టిని తీసుకొని వాటిని బయట పడవేయాలి. తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా తిరిగి ఇంటికి వచ్చి స్నానం చేయండి. ఈ పరిహారం ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే చేయవచ్చు. అయితే ఆడవారికి ఇంటి పనులు ఉంటాయి. అంటే ఇల్లు ఊడవటం, ముగ్గులు వేసుకోవటం, అంట్లు తోముకోవటం అంటే పనులు ఉంటాయి. ఆడవారు పౌర్ణమి ముందు రోజు రాత్రి అంట్లు కడిగేసుకోండి. ఇక ఉదయము అంట్లు కడిగేసుకోండి. ఇక ఉదయం తర్వాత లేచి ఇల్లు ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు వేసుకోండి. ముఖం కడుక్కున్న తర్వాత ఈ పరిహారం చేయండి. మగవారు కూడా ముఖం కడుక్కున్న తర్వాతనే ఈ పరిహారాన్ని చేయాలి. పౌర్ణమి ముందు రోజున ఆవాలతో ఈ విధంగా దిష్టి తీసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ దరిద్రం అంతా కూడా పోతుంది. ఇంకా ఈ పరిహారంలో పసుపు, ఉప్పు కూడా ఉపయోగించాము. పసుపు కూడా చెడును లాగేసుకుంటూ ఉంటాయి. ఇంకా ఈ రెండు వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కూడా. వీటితో ఈ పరిహారం చేయటం వల్ల ధన సమస్యలు కూడా తొలగిపోతాయి, మంచి సంపద వస్తుంది. ఆడవారు మగవారు ఎవరు అయినా సరే ఈ పరిహారం చేసినా వారికి అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.